ప్రస్తుతం మనతో పాటు అయితే గోకులన్న ఉన్నారు, అన్నతో మాట్లాడదాం ఒకసారి. అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న, ఏంటన్నా దీని ప్రత్యేకత ఏంటి? అసలు ఇంత సైజుని నేనైతే ఎప్పుడూ చూడలేదు సద్దర్లో, ఇప్పుడు మొదటిసారి చూస్తున్నాను. ఏంటన్నా దీని ప్రత్యేకత?
ఈ సైజ్ అనేది మన దగ్గర ఇప్పుడు ఈ మన క్లైమేట్కి కానీ వీటికి మాత్రం ఈ సైజ్ కావు పోతులు. ఇవి హర్యానా కానీ పంజాబ్లో కానీ అలా క్లైమేట్కి, అలా శాండ్కి, అలా ఫుడ్కి అవి వీటికి ఇట్లా మెయింటైన్ అవుతాయి. మన దగ్గర ఇట్లా మెయింటైన్ కావు పోతులు అయితే. ప్రస్తుతానికి అయితే మనం హర్యానా నుంచి ఎవ్రీ ఇయర్ ఒక దల్వీర్ డైరీ ఫామ్ నుంచి మనకు వస్తాయి. మన ఆయన మనకి ఇష్టంతో కానీ మన బాబాయ్ వాళ్ళ ఫ్రెండ్షిప్తో కానీ పంపించడం జరుగుతుంది ఎవ్రీ ఇయర్. మన తాతల కాడికి కాలం నుంచి మనం చేస్తున్నాం అనమాట. మన తాతల కాడికి ఎంచి మళ్ళా మన బాబాయ్ వాళ్ళు కానీ మన డాడీ వాళ్ళు కానీ వీళ్ళందరూ కలిసి చేస్తారు. ఇప్పుడు మన అన్న సందీప్ అన్న ఉన్నాడు, సందీప్ అన్న మేము కలిసి మేము స్టార్ట్ చేస్తున్నాం ఇది. అంటే నెక్స్ట్ మా జనరేషన్ నుంచి.
అంటే ఇది ఎక్కడి నుంచి తెప్పించారు? దీనికి ఏంటి అన్న ఇది? ఏ బ్రీడ్ ఏమన్నా ఉంటుంది దీనికి?
ఇది ముర్రా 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 బుల్ అంటారు వీటిని.
ముర్రా బ్రీడ్.
ఇది హర్యానాలోనే మంచి ఫామ్లు ఉంటాయి. మన దగ్గర క్లైమేట్కి కావు అట్లా అని. ఇది దల్బీర్ డైరీ ఫామ్ అని చెప్పి హర్యానాలో ఉంది, అక్కడ నుంచి తీసుకురావడం జరుగుతుంది.
ప్రతిసారి అక్కడ ఇప్పుడు ఇక్కడే ఉంటాయా లేదంటే ఇది మళ్ళీ పంపించేస్తారు అక్కడికి?
అక్కడ నుంచి వస్తుంది. లేదు, అయిపోతుంది, పంపించేస్తాం. ఇక్కడ మన సదర్ అయిపోగానే మళ్ళీ రిటర్న్ పంపించేస్తాం అన్నమాట.
మామూలుగా సద్దర్ అంటే లడ్డు యాదవ్ అనే గుర్తొస్తారు ఇక్కడైతే. సో అన్నకి ప్రత్యేకంగా ఇష్టమా ఇవంటే?
అంటే బాబాయ్కి ఈ సైజ్ పోతులు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎవ్రీ ఒక ఆయనకి ఇష్టం ఉంటే బాబాయ్ వెళ్ళిపోతాడు, వచ్చి వెళ్ళిపోయి అంటే లైక్ మామూలుగా పోతా ఉంటాడు, విజిట్ చేస్తూ ఉంటాడు. ఇష్టం అనుకోగానే పోయి విజిట్ చేసి వస్తాడు పోతులను అన్న.
అంటే తెలంగాణలో నేనైతే ఎక్కడా చూడలేదు ఇట్లాంటివి. అంటే ఇవి ఏ సైజ్ ఉంటాయి అన్న? ఇవి
ఇది ఉంటుంది అన్న ఒక 2000 కిలోల దాకా వెయిట్, 2000 కిలో, 1600 నుంచి 2000 కిలోస్ దాకా ఉంటాయి వెయిట్ వీటిలో.
2000 ఉంటుందా?
వీటికి డైలీ పాలు 6 లీటర్ల పాలు తాగుతుంది.
పాలు కూడా ఇస్తారా?
ఒక 6 నుంచి 10 లీటర్ల పాలు తాగుతుంది.
ఎన్ని లీటర్ పాలు తాగుతుందన్న?
డ్రై ఫ్రూట్స్ కానీ నార్మల్ దాని ఫుడ్.
దీనికి లాస్ట్ టైం నేను ఒకటి చూసాను, దీనికి గోల్డ్ కూడా ఏదో చైన్ వేశారు.
అవును అవును బాబాయ్ ఇలా
ఏంటది దానికి ప్రత్యేకత ఇక్కడ?
అంటే ఆయన ఎవ్రీ ఇయర్ మనకి మన దగ్గర నుంచి ఒక ఏం ఆశిస్తాడు. ఇది బాబాయ్ ఏంటంటే గిఫ్ట్ లెక్క దానికి ఒక చైన్, గోల్డ్ చైన్ చేపించి వాళ్ళకి ఇచ్చేసాడు అనమాట.
ఆ గోల్డ్ చైన్ దీనిదేనా?
బాహుబలిదే.
ఎన్ని కేజీస్ ఉంటుంది అన్న అది?
అది ఒక 2 kgs ఏమో ఉంది అది gold chain.
gold chain 2 kgs ఉంటుందా?
1 నుంచి 2 kgs ఉంది అది.
దీనికి ఇదేదో ఆయిల్ కూడా అప్లై చేస్తున్నారు, ఏంటిది?
ఇది సరసంగా తీయాలని ఉంటుంది. ఇది ఏంటంటే బాడీ మంచిగా జర బ్లాక్ షైనింగ్ చేపిస్తుంది అనమాట ఆయిల్.
ఇది మామూలుగా మసాజ్ ఉంటుంది దీనికి? మసాజ్ ఉంటుందా దీనికి?
డైలీ మసాజ్ చేస్తాడు పనాయన, డైలీ మసాజ్ చేస్తాడు పనాయన.
డైలీ?
ఒక పనాయన ఉంటారు వీటికి, ఒక పోతుకి ముగ్గురు నలుగురు పనోళ్ళు ఉంటారు వీటికి మసాజ్ చేయనీకి కానీ ముగ్గురు నలుగురు ఉంటారు పనోళ్ళు.
ఎంతమంది అన్నారు? సపరేట్గా దీనికనే కేటాయించేస్తారా?
సపరేట్గా దీనికోసం సపరేట్ పంపిస్తారు.
రోజు వాళ్ళు మసాజ్ అయితే చేస్తారు.
వాళ్ళు మసాజ్ చేసి మొత్తం మంచిగా ఆయిల్ పెడతారు.
స్నానం రోజు ఉంటుందా అన్న దీనికి?
స్నానం డైలీ చేయించి ఆయిల్ పెట్టించి వాకింగ్ చేపిస్తుంది.
ఇది గోల్డ్ మెడల్ ఏదో సాధించిందంటే ఒకసారి బాహుబలి ఇక్కడ ఎక్కడుందన్న?
అవును, ఛాంపియన్. ఓ అది బాహుబలి.
ఇది బాహుబలియా?
అది 6 టైమ్స్ ఛాంపియన్ బుల్ అది.
ఇదా 6 టైమ్సా? ఓకే. దీని ప్రత్యేకత ఏంటన్నా?
దీని హైట్
దీనికన్నా ఇది హైట్ ఎక్కువ ఉందా? ఓకే.
లార్జెస్ట్ హైట్ అదే మన దగ్గర మొత్తం ఇండియాలో మొత్తం హైయెస్ట్ లార్జెస్ట్ హైట్ అది బాహుబలి.
ఇండియాలో? ఓ ఓకే.
6 టైమ్స్ ఛాంపియన్ కొట్టింది అది.
ఎక్కడ?
మన హర్యానాలో కాంపిటీషన్స్ అవుతాయి అనమాట, హర్యానాలో కానీ పంజాబ్లో ఢిల్లీలో ఛాంపియన్.
ఓకే. అంటే దీనికి దీనికి వ్యత్యాసం అంటే ఏముంటది?
అంటే జర హైట్ కొంచెం సైజ్ మంచిగా ఉంది. అంటే వీటిలో సిమెంట్ అనేది ఒక బర్రెకి ఇంజెక్ట్ చేస్తే నీకు 6 లీటర్స్ నుంచి 10 లీటర్స్ మిల్క్ ఇస్తుంది అనమాట.
ఇదైతే ఎంత తాగుతుంది బాహుబలి అయితే?
బాహుబలి 15 to 20 litres పాలు తాగుతారు డైలీ. డ్రై ఫ్రూట్స్ కానీ యాపిల్స్ కానీ.
డైలీ? బాహుబలిలో కూడా లేదు కదన్నా ఇంత పెద్దది బాహుబలి ఉంది.
అది ఆల్రెడీ ఒక మూవీలో వచ్చింది, మన స్కందా మూవీలా.
పోతినేని రామ్ గారు ఇట్లా లేపుతారు, ఇదేనా?
అదే పోతుంది బాహుబలి.
ఓహో. ఇది ఎన్ని కేజీస్ ఉంటుందన్న?
ఇది ఉంటుంది 2500 కేజీస్ దాకా ఉంటుంది.
2500. ఓహో. దీనికి మసాజ్ కానీ అన్ని దీనికి చేసినట్టే దీనికి చేస్తారా?
అన్నీ సేమ్ చేస్తారు రోజు.
రోజు ఇది గోల్డ్ మెడల్ ఎక్కడన్నా ఇది?
మన ఢిల్లీలో కానీ హర్యానాలో మెడల్స్ కొట్టినాయి అవి. 6 టైమ్ ఛాంపియన్ బుల్ అది.
ఇక్కడ బ్రెజిల్? బ్రెజిల్ బాహుబలి అనేది బ్రెజిల్ ఏదో ఛాంపియన్షిప్ కొట్టింది అనేసి ఒకసారి నేను విన్నాను, ఇదేనా?
బ్రెజిల్లో కూడా
ఇది హర్యానా నుంచి ఎలా ట్రాన్స్పోర్ట్?
మనము అంటే వీటి సపరేట్ వెహికల్ ఉంటుంది, ఆ వెహికల్లో ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. అదే వెహికల్ వీటి కోసం సపరేట్ వెహికల్ కొని పెట్టుకున్నాం అనమాట.
అంటే ఇది బ్రెజిల్లో మెడల్ సంపాదించినప్పుడు బ్రెజిల్ నుంచి ఎట్లా దీనికనే సపరేట్ ఫ్లైట్ ఉందా?
ఫ్లైట్ బుక్ చేసుకొని ఫ్లైట్లో పంపిస్తాం.
దీనికనే సపరేట్ ఫ్లైట్ ఉందా?
సపరేట్ ఫ్లైట్ ఉంటుంది.
కార్గో ఉంటుందా?
కార్గో ఫ్లైట్స్లో వీటిలో సపరేట్ క్యాబిన్స్ ఉంటాయి, అలా తీసుకొని ట్రావెలింగ్ చేస్తారు.
ఓకే. ఈ సదర్ అనేది ప్రత్యేకంగా యాదవులే ఎక్కువ సెలబ్రేట్ చేస్తారు.
అట్లేం లేదు, అన్ని కులాలు మతాల వాళ్ళు కూడా అందరూ చేసుకోవచ్చు. అట్లేం లేదు, సదర్ అనేది కాదు. కానీ యాదవులకి ఏంటంటే పెద్ద పండుగ, సదర్ అనేది పెద్ద పండుగ.
ఇది పెద్ద పండగ.
అది మా పూర్వం నుంచి తాతలు ముత్తాతలు కానీ చేసుడు మాకు అలా వచ్చేసింది అనమాట.
ఏంటన్నా ఇది కొమ్ములు? ఏంటన్నా ఇది కొమ్ములు? ఇదేంటి పాలిష్ చేశారా?
లేదు ఆయిల్ సరసోం కత్తేలు ఇట్లనే వస్తాయి.
ఆయిలా? కొమ్ములు అనేది ఇలానే వస్తాయి.
ఇవి ముర్రా అంటారు, ముర్రా బుల్, ముర్రా.
ముర్రా బుల్. ఇది పందాలకి ఏమన్నా వెళ్తూ ఉంటుందా?
ఎక్కడికి
ఇప్పుడు ఏదన్నా రైడింగ్ కానీ లేదంటే కుస్తీలకు కానీ ఇట్లా?
కుస్తీలకి? లేదు లేదు లేదు, ఇవి చాలా హెవీ వెయిట్స్ కదా, వీటితో కావు. జస్ట్ ఛాంపియన్ ఏంటంటే వీటిలో సిమన్ అనేది బర్రెకి చాలా ఎట్లా అంటే లైక్ ఒక బర్రె దీన్ని ఒక సిమన్ అనేది బర్రె ఒకటి 30 లీటర్ల దాకా పాలిస్తుంది. అంత పవర్ఫుల్ సిమన్ వీటిలో.
మొత్తం ఎన్ని బ్రీడ్లు ఉన్నాయన్న దీంట్లో మొత్తం కలిపితే?
అంటే 4-5 బ్రీడ్లు అయితే ఉంటాయి. ముర్రా, గుజార్ అంటారు, బొల్లి అంటారు, నీళ్ళు రంగి అంటారు, చాలా ఉన్నాయి అట్లా.
అంటే ఇక్కడ సద్దరికి మాత్రం ఎన్ని తెస్తారంటే ఇట్లాంటి బుల్లులు హర్యానా నుంచి ఎన్ని తీసుకొస్తారు?
మన దగ్గర హర్యానా నుంచి మనం ఒక 6-7 బుల్స్ అయితే తీసుకురావడం జరుగుతుంది. మనం ఒక 6-7 బుల్.
6-7 బుల్సా? అంటే ప్రస్తుతానికి ఇది బాహుబలి, దీనికి మించింది ఇంకేమన్నా ఉందా?
బాహుబలి లేదు, ఇప్పుడు ఏం లేదు మన దగ్గర అయితే.
దీనికి మించింది ఇంకైతే ఏం లేదు.
దీనికి మించి బాహుబలి మించి ఏదైతే లేదు.
ఇదే హైయెస్ట్,
హైట్లా మొత్తం బాహుబలి Best bull.
ఇండియాలోనే the best అయితే. Okay, ఒక్కసారి దీన్ని చూద్దాం. ఒకసారి రండి.
అరే వినయ్, అది నా పట్టుకోరా.
ఇది ఇండియాలోనే the best అంట. సో హైట్లో కానీ వెయిట్లో కానీ.
తెంగేయాలని నన్ను గుంజుకున్నా అంటే.
సో ఇది బ్రెజిల్లో గోల్డ్ మెడల్ కూడా గెలుచుకుందంట.
ఏం కాదు.
ఇది ఇప్పుడే ఫ్రెష్గా స్నానం చేసి వచ్చింది. స్నానం చేసి నీట్గా మసాజ్ చేసుకొని వచ్చింది. సో చూడండి ఎంత నున్నగా ఉందో, అసలు టచ్ చేస్తూ ఉంటే జారిపోతా ఉంది.
అరే మూతనేట్రా
దీనికి లైక్ 6 ప్యాక్ కూడా ఉందేమో, 6 ప్యాక్.
అది చెప్పిరా.
సో దీనికి ఫుల్గా డ్రై ఫ్రూట్స్, 20 లీటర్ల పాలు అయితే పెడతారంట రోజు. దీనికి సపరేట్గా నలుగురు మనుషులు అయితే ఉన్నారంట. దీని పేరు బాహుబలి. దీనికి మించింది అయితే ఇంకొకటి లేదు, ఇక్కడైతే ఇంకొకటి లేదు. సో ఇండియాలోనే లేదంట దీనికి మించింది. సో చూసారు కదా ఆయిల్. సో నీట్గా మసాజ్ చేసి ఇప్పుడే తీసుకెళ్తున్నారు సద్దరికి. ఇక్కడ చూస్తే దీనికి క్లియర్గా నరాలు కనిపిస్తా ఉన్నాయి. మామూలుగా ఆంధ్ర సైడ్ అట్లాంటివి ఎలా ఉంటాయంటే మామూలు చిన్నవి పాలు ఇచ్చేవి కానీ చిన్నవి కనిపిస్తాయి.
గౌతమ్
కానీ ఇక్కడైతే బాబోయ్
అన్న వద్దు.
అసలు ఇదేమన్నా తన్నిందంటే ఇంకేమన్నా ఉంటామా అసలు మనము?
మాట్లాడు.
ఎంత నున్నగుందంటే అసలు టచ్ చేస్తా ఉంటే ఇట్లా జారిపోతా ఉంది, ఫుల్గా జారిపోతా ఉంది ఇట్లా. చూడండి, ఫుల్గా ఆయిల్ అప్లై చేశారు మసాజ్కి. నీట్గా షేవ్ టైప్లో చేసి నీట్గా ఆయిల్ మసాజ్ చేస్తున్నారు. సో ఇప్పుడైతే ఇది సదర్కి వెళ్తా ఉంది షో ఆఫ్కి. ఇది దీని పేరు అయితే బాహుబలి. దీని ప్రత్యేకత అయితే ఇది. అంటే రోజు దీనికి డ్రై ఫ్రూట్స్ కానీ పాలు కానీ దీనికి ఏదైతే పౌష్టిక ఆహారం ఉంటుందో, ఇది హెల్తీ ఆహారం ఉంటుందో అది మాత్రమే దీనికి పెడతారంట. సో దీనికి సపరేట్గా నలుగురు 5 మంది సపరేట్గా ఉంటారంట స్టాఫ్ దీన్ని చూసుకోవడానికి. ఇది ఇక్కడ హర్యానా నుంచి తెప్పించిన బ్రీడ్ అంటే ఇది. సో ఇది అయిపోయిన తర్వాత వెంటనే హర్యానాకు పంపించేస్తారంట. సో ఇది బ్రెజిల్లో కూడా గోల్డ్ మెడల్ సాధించింది. సో ఈ ఈ దున్నపోతు సో బ్రెజిల్లో గోల్డ్ మెడల్ సాధించింది. సపరేట్ ఫ్లైట్లో తీసుకెళ్లారంట దీన్ని. సో చూసారు కదా ఎలా ఉందో బ్రీడ్ మాత్రం, బాబోయ్ చూస్తా అంటే ఎలా ఉంది చూడండి.
ఇది పైకి లేస్తుందా లేవదా? చూడండి, నీట్గా ఆయిల్ మసాజ్ చేసి ఎంత బాగా రెడీ చేస్తారు చూడండి. ఇంకా కొద్దిసేపు వెళ్తే దీనికి పూలమాల, దీనికి 2 kgs gold కూడా ఉందంట సపరేట్గా, 2 kgs బాహుబలికి. సో ఇది వేసి అలంకరిస్తారు దీన్ని. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే రెడీ చేసి మసాజ్ చేసి నీట్గా ఉంచున్నారు. ఇప్పుడైతే గోల్డ్ వేసి నీట్గా రెడీ చేసి సద్దరికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి అక్కడ ఉత్సవాలు స్టార్ట్ చేస్తారు.